ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. ఈ మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటంటే ఈ మార్గశిర పౌర్ణమిని దత్త పౌర్ణమి అని అంటారు. అంటే ఈ దత్త పౌర్ణమి రోజు దత్త జయంతి అని పండుగ జరుపుకుంటారు. ఈ దత్త జయంతి విశిష్టత ఏమిటంటే వ్యాస మహర్షి రచించిన నారద పురాణం, భవిష్యోత్తర పురాణం ప్రకారము దత్తాత్రేయుడు ముక్కోటి దేవతల అవతారమని మన పురాణాలు చెబుతున్నాయి. అత్రి మహర్షి అనసూయ దంపతుల వరపుత్రుడే దత్తుడు. 3 తలలు, 6 చేతులు, శంఖము, చక్రము, త్రిశూల ఆయుధాలు, తన వెంట 4 శునకాలు, గోమాతతో కూడిన దత్త స్వరూపాన్ని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించినట్టే అని మన హిందూ సంప్రదాయము చెబుతుంది. దత్తాత్రేయుని బ్రహ్మచారి, సన్యాసిగా కూడా పూజిస్తారు. ఈ దత్త పౌర్ణమి రోజు శ్రీ దత్తస్తవం పారాయణం చేసిన లేదా శ్రవణం చేసిన ఆ దత్తాత్రేయ స్వామి అనుగ్రహాన్ని పొందుతాము. శ్రీ దత్తస్తవం. ఓం దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తి హరం వందే స్మతృగామి సనోవతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణ కారణం సర్వరక్షాకరం వందే స్మతృగామి సనోవతు. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణం నారాయణం విభుం వందే స్మతృగామి సనోవతు. సర్వానర్థహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మతృగామి సనోవతు. బ్రహ్మణ్యం ధర్మ తత్వజ్ఞం భక్తికీర్తి వివర్తనం భక్తాభీష్టప్రదం వందే స్మతృగామి సనోవతు. శోషణం పాప పంకస్య దీపనం జ్ఞానతేజసః తాప ప్రశమనం వందే స్మతృగామి సనోవతు. సర్వరోగ ప్రశమనం సర్వపీడా నివారణం ఆపదుదరణం వందే స్మతృగామి సనోవతు. జన్మ సంసార బంధజ్ఞం స్వరూప ఆనందదాయకం నిశ్రేయస పదం వందే స్మతృగామి సనోవతు. జయలాభ యశకామ దాతుర్దత్తస్య యత్స్తవం భోగమోక్ష ప్రదస్యేమం ప్రపటేత్ సుకృతి భవేత్. శ్రీ దత్తస్తవము సంపూర్ణం.